హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు అంటే ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు TET Paper One ఉదయము నిర్వహించినటువంటి పరీక్షలో తెలుగులో ఏ ఏ ప్రశ్నలు వచ్చాయి, వాటి సమాధానాలు అయితే మనం ఇక్కడ చూద్దాము. అంటే పేపర్ వన్ అయినా కానీ పేపర్ టూ అయినా కానీ తెలుగుకు సంబంధించి ప్రశ్నలు అయితే చాలా సులభంగానే వస్తూ ఉన్నాయి. అంటే అపరిచిత పద్యభాగం, అపరిచిత గద్య భాగం అని అంటున్నాడు, కానీ అపరిచిత పద్యభాగం అని అంటే బయట నుంచి వాళ్ళు కానీ పుస్తకం లోపల నుంచే ప్రశ్నలు అయితే అడుగుతున్నాడు. ఎక్కువగా పదజాలం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. అన్నిటినీ అంటే పారిభాషిక పదాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. అదేవిధంగా శతక పద్యాల మీద, శతకంలో ఉన్నటువంటి ఆ శతకాల యొక్క రచయితల మీద, అదేవిధంగా బిరుదుల మీద, పిహెచ్డి గ్రంథాల మీద, వీటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అయితే చేస్తూ ఉన్నాడు. ఆ ప్రశ్నలు ఒకసారి చూద్దాం, జాగ్రత్తగా వినండి. రీతి అనేటువంటి పదానికి నానా అర్థాలను తెలుపండి అని అన్నాడు. రీతి అని అంటే లక్షణము, పద్ధతి, విధము, తీరు. రీతి యొక్క నానా అర్థాలు, రీతి అని అంటే విధం, అంటే లక్షణము, పద్ధతి, విధము, తీరు అనేటువంటివి రీతి అనేటువంటి పదం యొక్క నానా అర్థాలు. నెక్స్ట్ వికల్పము అనగా, ఈ వికల్పము అనేటువంటిది వ్యాకరణ పారిభాషిక పదం. ఈ వికల్పము అనేటువంటిది ఏం లేదు, సంధి ఒక మారు వచ్చుట, ఒక మారు రాకపోవుట. అంటే నిత్యము నిషేధములను కలిపి వి వికల్పము అని అంటారు. అంటే వికల్పకము వికల్పము అని అంటే వైకల్పికము, దీనికే ఇంకొక పేరు ఏం పేరు అని అంటే విభాష. మరి వికల్ప ఉత్పసంధి అని అంటారు. వికల్పము అని అంటే వైకల్పికము, అదేవిధంగా విభాష, సంధి ఒక మారు జరుగుట, ఒక మారు జరగకపోవటనే వికల్పము అని అంటారు. నెక్స్ట్ ఇంకొక ప్రశ్న, గోనబుద్ధారెడ్డి ఎక్కడి వరకు రచించాడు? ఇదేంది గోనబుద్ధారెడ్డి ఎక్కడి వరకు రచించాడేంది? గోనబుద్ధారెడ్డి రంగనాథ రామాయణంలోని ఏడు కాండలలో ఏడు కాండలలో బాలకాండ నుండి యుద్ధకాండ వరకు మాత్రమే రచించాడు. ఉత్తరకాండను తన కుమారులైనటువంటి కాచవిభుడు, విఠలనాథులు రచించడము జరిగింది. ఈ గోనబుద్ధారెడ్డి రంగనాథ రామాయణాన్ని ద్విపదలో రచించాడు. తెలుగులో తొలి ద్విపద రామాయణము రంగనాథ రామాయణము. అదేవిధంగా తెలుగులో తొలి రామాయణము రంగనాథ రామాయణము. అదేవిధంగా తెలుగులో తొలి జంట కవులు ఎవరనంటే కాచవిభుడు, విఠలనాథుడు. మరి గోనబుద్ధారెడ్డి యొక్క కుమార్తె ఒక ఆమె ఉంటుంది, కుప్పాంబిక. ఆమె తెలుగులో తొలి కవయిత్రి, తెలుగులో తొలి కవయిత్రి. అదేవిధంగా తెలంగాణ యొక్క తొలి కవయిత్రి కూడా ఎవరైతున్నారంటే కుప్పాంబికనే అవుతుంది. కుప్పాంబిక వేయించినటువంటి శాసనం పేరు ఏం పేరు అంటే బూదాపూర్ శాసనము. ఏంటా శాసనము? బూదాపూర్ శాసనం. ఓకే, మరి ఇక్కడ గోనబుద్ధారెడ్డి ఎక్కడి వరకు రచించాడు, రామాయణాన్ని ఎక్కడి వరకు రచించాడు అని చూసినట్లయితే బాలకాండ నుండి అదేవిధంగా యుద్ధకాండ వరకు రాశారు. ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు కాండలని. ఏందా కాండలకు సంబంధించి కోడ్ ఏందని అంటే బాక్సు అనేటువంటి కోడ్ ఒకటి ఉంటుంది. బాక్సు బాక్సు బి అంటే బాలకాండ, ఏ అంటే అయోధ్యకాండ, ఇంకో ఏ అంటే అరణ్యకాండ, కే అంటే కిష్కిందకాండ, ఎస్ అంటే సుందరకాండ, యు అంటే యుద్ధకాండ, ఇంకో యు అంటే ఉత్తరకాండ. మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి, బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. ఇక్కడ బాలకాండ నుండి యుద్ధకాండ వరకు గోనబుద్ధారెడ్డి రంగనాథ రామాయణాన్ని తెలుగులోకి అనువాదం చేసిండు, ద్విపదలో అనువాదం చేసిండు. వెండి అనేటువంటి పదానికి పర్యాయ పదాలు రజతము, ధౌతము. నెక్స్ట్ వండిన కుండ అనేటువంటి జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారు అని అంటే నిండుగా ఉన్నది అనేటువంటి సందర్భంలో వాడతాము వండిన కుండ అనేటువంటి జాతీయాన్ని. తర్వాత అపరిచిత పద్యభాగానికి సంబంధించి చూసినట్లయితే వానదేవుడా అనేటువంటి పద్యం అడిగాడు. మరి వానదేవుడా అనేటువంటి పద్యము మనకు ఆరవ తరగతిలో వర్షం, పల్లా దుర్గయ్య రాసినటువంటి వర్షం అనేటువంటి పాఠ్యభాగంలో ఉన్నది. మరి చాలా వరకు వానదేవుడా అనేటువంటి పద్యము వచ్చిందని చెప్తున్నారు, కానీ విద్యార్థులు ఏ పద్యం వచ్చిందో కూడా చెప్పట్లేరు. ఈ వానదేవుడకు సంబంధించి మనకు ఇందులో వర్షం అనేటువంటి పాఠ్యాంశంలో రెండైతే పద్యాలు ఉన్నాయి. మరి ఏందా పద్యం అని అంటే, గపగప చొచ్చి వచ్చు చలిగాలికి కప్పులు లేని దీపములు రెపరెపలాడిపోయే చెలరేగిన చీకటిలో శరీరముల్, రిపులకు నచ్చజెప్పిన దరిద్రులు నిద్రలు పోయినారు, నీవిపుడే సవారి చేసి ఎలయింపకు వారిని వానదేవుడా. ఇదొక పద్యం ఉంది. వడలకు వాడిపోయి వడి పయ్యర యూపుకు పట్టు వీడి ఈ గుడిసెల కప్పులొప్పడలను గుంజలు పాదులన్ ఊగులాడెడిన్, గడగడలాడుచున్నవి కారు మొగుళ్లను కాంచినంత నీ పుడిసెడు పేద కాపురము పాల్ లొనరింపకు వానదేవుడా. చూడండి ఎంత గొప్ప పద్యాలు అంటే పేదల యొక్క ఇక్కట్లు, వర్షం పడడం వల్ల పేదల యొక్క ఇక్కట్లను ఈ వానదేవుడా అనేటువంటి పద్యాల ద్వారా చెప్పినాడు పల్లా దుర్గయ్య. పల్లా దుర్గయ్య ప్రబంధ వాంగ్మయ వికాసం అనేటువంటి అంశం పైన పిహెచ్డి చేశాడు. మరి ఇది వానదేవుడా అనేటువంటి పద్యానికి సంబంధించి ప్రశ్నలు ఇవి. నెక్స్ట్ వానదేవుడా అనేటువంటి ఒక గేయముడు ఉన్నది. వానల్లు కురువాలి వానదేవుడా అని మూడవ తరగతిలో ఉన్నది గేయం అది. వానల్లు కురువాలి వానదేవుడా అని, పంటలు పండాలే వానదేవుడా, ఇట్లా ఆ గేయం అది వానదేవుడా అనేటువంటిది గేయం, ఇక్కడనేమో పద్యం అనేటువంటిది అడిగాడు. ఈ పద్యానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే అడిగాడు, కానీ ఏ ఒక్క విద్యార్థి కూడా ఇంకా ఆ ప్రశ్నల్ని బయటికి చెప్పలేదు. ఆ ప్రశ్నలు ఏంటివో మనకు కమెంట్ బాక్స్లో పెడితే వాటికి కూడా సమాధానాలను గుర్తించవచ్చు. ఆ పద్యం ఏదో కూడా కమెంట్ బాక్స్లో పెట్టండి. అంటే మొదటి లైను మొదటి లైను మొదటి రెండు పదాలు పెడితే మరి అందులో ఆ పద్యం ఏదో గుర్తించవచ్చు. దాన్ని బట్టి మనం ప్రశ్నలకు సమాధానాలు అయితే వెతుకొచ్చు. తర్వాత వరకవి. వరకవి అని ఎవరిని అంటారు? వరకవి అని రావికంటి రామయ్య గుప్తని అంటారు. నగ్న సత్యాలు శతకాన్ని రాసినటువంటి రావికంటి రామయ్య గుప్తని అంటారు. ఈయననే మంత్రకూట వేమన అని కూడా అంటారు. మంత్రకూట వేమన వరకవి అని ఎవరినని అంటారు అని అంటే రావికంటి రామయ్య గుప్తా. నెక్స్ట్ ఉపమేయ ఉపమానాన్ని ఉపమేయంగా ఊహించడము ఏమవుతుందనంటే ఉత్ప్రేక్ష. ఒకటే గుర్తుపెట్టుకోండి, పోలికను తెలిపేటువంటి అలంకారము ఉపమ, ఊహ ఊహను తెలిపేటువంటి అలంకారము ఉత్ప్రేక్ష, అభేదాన్ని చెప్పేటువంటి అలంకారము రూపకం, ఉన్నది ఉన్నట్టు చెప్పేటువంటి అలంకారము స్వభావోక్తి, ఉన్నదానికంటే ఎక్కువ చెప్తేనేమో అది అతిశయోక్తి, సామాన్య విషయం విశేష విషయం చెప్తేనేమో అది అర్ధాంతరన్యాస అలంకారం, అనేక అర్థాలు ఆశ్రయించి చెప్తేనేమో అది శ్లేషాలంకారం. ఓకే, ఇవి అర్ధాలంకారాలను ఎట్లా గుర్తుపట్టాలి అనేటువంటి వాటి మీద కొంచెం టెక్నిక్స్ అన్నమాట. ఏం లేదండి, ఇప్పుడు ఒక లావటి మనిషి లేకపోతే ఒక ఏనుగు ఏనుగు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నది. అప్పుడు ఆ ఏనుగు ఆ ఏనుగు కొండవలే ఉన్నది అని అంటేనేమో ఉపమాలంకారము, ఆ ఏనుగు కొండ అన్నట్లు ఉంది అని అంటేనేమో ఉత్ప్రేక్ష అలంకారం. అంటే ఇది పలానా వస్తువు పలానా దాని వలె ఉన్నది అని డిసైడ్ చేస్తేనేమో ఉపమాలంకారము, అట్లా కాకుండా ఊహిస్తేనేమో అదేమవుతుందంటే ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్తే అది ఉత్ప్రేక్ష అలంకారము. పోలిక చెప్తే ఏంటంటే పోలిక చెప్తే అది ఉపమా అలంకారం. ఉపమా ఉత్ప్రేక్ష ఇదే ఇట్లే గుర్తుపెట్టాలి. అన్నట్లు అనేటువంటి పదం ఉంటే అది ఏమవుతుందంటే ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. వలే ఓలే లాగా లా విదంబున చందమ్మున రీతి కైవడి అని చెప్తేనేమో అదేమవుతుందంటే ఉపమా అలంకారం అవుతుంది. ఓకే, మళ్ళీ ఉపమాలంకారం ఉత్ప్రేక్ష అలంకారాలకు సంబంధించి మళ్ళీ నేను ఎట్లా గుర్తుపట్టాలి, ఏ విధంగా గుర్తుపట్టాలి, రెండింటికి భేదాలు ఏంటివి అనేటువంటిది కూడా నేను మళ్ళీ ఒక వీడియోలో చెప్తాను. ఓకే, తర్వాత వర్షయోగము. వర్షయోగం రచన ఎవరిది? ఈ వర్షయోగం రచన ఎవరిది అని అంటే గంగుల సాయిరెడ్డి. గంగుల సాయిరెడ్డి రాసినటువంటి పాఠ్యభాగము కాపుబిడ్డ. వానమామలై వరదాచార్యులు రాసినటువంటి పాఠ్యభాగం రైతు బిడ్డ. రైతు బిడ్డ అనేటువంటిది బుర్రకథల సంపుటి. కాపు బిడ్డ అనేటువంటి పాఠ్యాన్ని రాసినటువంటి గంగుల సాయిరెడ్డి చేసినటువంటి రచనని వర్షయోగం. వర్షయోగం.
నెక్స్ట్ సత్యవతి సాంత్వనం అనేటువంటి రచన ఎవరిది? సత్యవతి సాంత్వనం ఇది ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు. ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు ఈ మరింగంటి కవులకు సంబంధించి ఒక ఆయన పిహెచ్డి కూడా చేసి ఉంటే రంగాచార్య. రైట్. మాసూరి మరింగంటి పురుషోత్తమాచార్యుల యొక్క శతకం శ్రీ వెంకటేశ్వర శతకం. చంపకమాల యతిస్థానం ఒకటి పదమూడు, ఇది తెలుసు మీకు. సదర్ పండుగను ఎప్పుడు జరుపుకుంటారు, ఏ పండుగ తర్వాత జరుపుకుంటారు అని అంటే దీపావళి పండుగ తర్వాత జరుపుకుంటారు సదర్ పండుగ. అదే దున్నపోతులతో ఆడి దున్నపోతులను ఆడించేటువంటి పండుగ సదర్ పండుగ. ఇది దీపావళి పండుగ తర్వాత ఈ పండుగను జరుపుకుంటారు. రథం పర్యావత పర్యాయ పదాలు తేరు, స్యందనం అనేటువంటి రథం యొక్క పర్యాయ పదాలు. అగ్గలం అనేటువంటి అర్థం, అగ్గలం అనేటువంటి పదానికి అర్థం ఏంటనంటే అధికం. అగ్గలం అనేటువంటి పదానికి అర్థం ఏంటనంటే అధికం. నెక్స్ట్ చాదర్ఘట్ను నిర్మించింది ఎవరు? మూసీ నదికి వరదలు ఎప్పుడు వచ్చినాయి? అదేవిధంగా ఈ కుతుబ్షాహీలకు సంబంధించి, మూసీకి నదికి సంబంధించి, చాదర్ఘట్కి సంబంధించి అపరిచిత గద్యభాగం అయితే ఇచ్చాడు. దానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు అనేటువంటివి చాలా సులభంగానే గుర్తించడానికి అవకాశం ఉందనేటువంటిది దాన్ని విద్యార్థులు చెప్పడం జరిగింది. కాబట్టి ఇది చాలా చాలా సులువు, అందరూ వీటికి సమాధానాలు పెట్టారని నేను అనుకుంటున్నాను. అంటే మిగతాయి మాత్రం ఇవే, ఇవి కూడా జ్ఞానానికి సంబంధించిన ప్రశ్నలే. మరి ఇది ఓన్లీ ఎలిజిబిలిటీ టెస్టే, కేవలం అర్హత పరీక్ష మాత్రమే కాబట్టి అందరూ క్వాలిఫై కావాలనేటువంటి ఉద్దేశంతో పేపర్లను అయితే చాలా సులభంగా ఇవ్వడం జరిగింది. మరి ఇది ఇదే ప్రశ్నాపత్రాన్ని ఊహించుకొని రేపు డిఎస్సి, స్కూల్ అసిస్టెంటు, ఎల్పి ఇట్నే వస్తుందని మాత్రము ఊహించకండి. ఎందుకనంటే ఇది అర్హత పరీక్ష కాబట్టి అందరూ క్వాలిఫై అవుతారు. అందరూ క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ అందరూ డిఎస్సి పరీక్ష అయితేనే రాస్తారు. రాసిన తర్వాత డిఎస్సి ప్రశ్నాపత్రం కూడా ఇదే విధంగా ఉంటుందని మాత్రం ఊహించకండి. చాలా కష్టపడండి. చాలామంది అంటున్నారు టెట్ పరీక్షకు మేము చాలా డీప్గా ప్రిపేర్ అయ్యాము, చాలా లోతుగా ప్రిపేర్ అయ్యాము, చాలా కష్టపడ్డాం, కానీ పేపర్ మాత్రం ఈజీగా ఉన్నది అని అంటున్నారు. ఆ నేర్చుకున్నటువంటి జ్ఞానమైన జ్ఞానం కానివ్వండి, ఆ ప్రిపరేషన్ విధానం అనేటువంటిది మీకు డిఎస్సిలో అయితే తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఏ మాత్రం ఇబ్బంది పడద్దు. ఇంకా ఇందులో ఏమైనా మిస్ అయినటువంటి ప్రశ్నలు ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో పెట్టండి, వాటికైతే నేను సమాధానాలు అయితే పెడతాను. ఓకేనా? ఇది పేపర్ వన్ ముప్పై ఒకటో తారీఖు మే ఉదయం జరిగినటువంటి పరీక్షలో తెలుగుకు సంబంధించినటువంటి ప్రశ్నలు సమాధానాలు. మళ్ళీ మళ్ళీ మీ ఇంకొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇదంతా టెట్ పరీక్షకు సంబంధించినటువంటి ప్రశ్నాపత్రాల విశ్లేషణ అయిపోయిన తర్వాత డిఎస్సి ఎట్లా ప్రిపేర్ కావాలి, ఎస్జిటి ఎట్లా ప్రిపేర్ కావాలని సపరేట్ వీడియో చేస్తాను. స్కూల్ అసిస్టెంట్ ఎట్లా ప్రిపేర్ కావాలి తెలుగు, అదేవిధంగా ఎల్పి ఏ విధంగా ప్రిపేర్ కావాలనేటువంటివి మూడు సపరేట్ సపరేట్ వీడియోలు చేయడము జరుగుతుంది.
అంటే ప్రిపరేషన్ విధానం ఎట్లా ఉండాలి, ఎన్ని మార్కులు వస్తే ఉద్యోగం వస్తుంది అనేటువంటిది మీ యొక్క లైవ్లో లైవ్ పెట్టడం జరుగుతుంది. తద్వారా మీరు లైవ్లో అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు అయితే ఇస్తాను. ఓకేనా? ఈ ఛానల్ని ముందుగా ఎవరైతే చూస్తున్నారో, ఇది ఈ ఛానల్ పేరే తెలుగు సాహితీ వీచిక. సాహితీ వీచిక అంటే సాహిత్యాన్ని తరంగం వలె ముందుకు తీసుకుపోయేటువంటి ఛానల్ ఇది. తెలుగు సాహిత్యాన్ని తరంగాల వలె ముందుకు తీసుకుపోయేటువంటి ఛానల్ కాబట్టి ఎవరైతే ముందుగా చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము వీడియోలను అప్లోడ్ చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయాలి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఓకేనా? అందరికీ wish you all the best.